అయ్యప్ప మాల ధరించి భక్తులు శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. అయితే శబరిమల చేరుకునేందుకు కొంతమంది భక్తులు పెద్దపాదం ద్వారా వెళ్తారు. అసలు ఈ పెద్దపాదం అంటే ఏమిటి, ఎలా చేరుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పెద్దపాదం అంటే వనయాత్ర. సుమారు 46 కిలోమీటర్లు అయ్యప్ప భక్తులు కాలినడకన వెళ్ళి సన్నిధానం చేరుకుంటారు. ఈ యాత్ర మొదట ఎరుమేలి దగ్గర ప్రారంభమై పెరుతోడు, కాలైకట్టి, ఆలుద, ఇంజిపారి కోట, కరిమల, కరిలాంతోడు, పెరియానపట్టం, చెరియానపట్టం, పంబానది, నీలిమల, అప్పాజీమేడు, శబరిబీడం, శరంగుత్తి మీదుగా సన్నిధానం చేరుకుని అయ్యప్ప స్వామి వారిని దర్శించుకునే మార్గాలనే పెదపాదం అంటారు. ఈ వీడియో అయ్యప్ప మాల ధరించిన ప్రతి అయ్యప్ప భక్తుడికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అయ్యప్ప మాల వేసిన ప్రతి భక్తుడు ఓం Swamiye Saranam Ayyappa అని కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.